భరత్ ఉన్నారు కాలిఫోర్నియా నుంచి మీతో మాట్లాడడానికి. భరత్ గారు,
భరత్ గారు
యాహ్! అండి.
యా భరత్ మాట్లాడండి.
యాహ్! అండి. ఏం లేదు.
జర సౌండ్ తగ్గియండి,
యా మీరు మాట్లాడండి,
యాహ్! నా దగ్గర
మీ దగ్గర కాదులేండి ఇక్కడ.
మీరు మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
రీసౌండ్ వస్తుంది. ఓకే. సో, that's fine. నేను మాట్లాడతాను. ప్రాబ్లమ్ ఏందంటే ఇప్పుడు సారేమో కరెంట్ బిల్ గురించి చెప్పారు గదా!
అవునండి,
నవంబర్ నుంచే కట్టొద్దని కోమటిరెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు గాదు. నవంబర్‌లోనే చెప్పారు. కరెంట్ బిల్ కట్టకండి, కాంగ్రెస్‌కొచ్చాక కడతా అని. అదే టీఆర్ఎస్ వాళ్ళు చెప్తే మీరెందుకు ఎగురుతున్నారు? మీరు చెప్పిందే గదా అండి వాళ్ళు అడుగుతుంది. మీరు కరెంట్ బిల్ 200 యూనిట్స్ అన్నారు. కట్టొద్దన్నారు. కట్టకని బీఆర్ఎస్ చెప్తుంది. దాంట్లో ప్రాబ్లమ్ ఏముంది? ఇంకొకటి, రైతు భరోసా ఇంకా అసలు స్టార్టే కాలేదు. అసలు మీరు ఇవ్వడమే ఇంకా రైతు బంధు ఇస్తున్నారు. అయినా కూడా ఈరోజు దావోస్‌లో, లండన్‌లో ఆల్రెడీ రైతు భరోసా కాంగ్రెస్ ఇస్తుంది అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇంకొకటి, మీరు ల్యాండ్ క్రూజర్లని మొత్తం ఫేక్ న్యూస్ చేశారు. కేసీఆర్ కొనుక్కున్నాడు ల్యాండ్ క్రూజర్లని. ఎక్కడున్నాయి ల్యాండ్ క్రూజర్లు? ఏమైంది ఆ టాపిక్? లేదు. మీరు అన్ని ఒక్కొక్కటి ఫేక్ చేయడము, దాన్ని పక్కకు పెట్టడము. ఆల్మోస్ట్ అటు ఇటుగా బీజేపీ వాళ్ళలాగా చేస్తున్నారు మీరు కూడా. మరి మీరు ఇచ్చిన హామీలు మీరు చెప్పడానికి ఎందుకు, దానికి ఏంటి ప్రాబ్లం ఏముంది?
ఎస్. ఇప్పుడు మీరు చెప్పినట్లు కరెంటు బిల్లుల గురించి మాట్లాడుతుంటే, కరెంటు బిల్లుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందాక కూడా కరెంటు బిల్లుల యొక్క వెనుక ఉన్నటువంటి మతలబు కానీ అప్పులు కానీ ఎక్కడ కూడా బయటికి రాలేదు. దాదాపు 85,000 కోట్ల రూపాయల యొక్క అప్పు ఉంది అని చెప్పేసి విద్యుత్ బిల్లులకు సంబంధించినటువంటి సమీక్షలు బయటకు పడినప్పుడు అది షాకింగ్ న్యూస్ కాదని అడుగుతున్నాం. అదేవిధంగా యాదాద్రి పవర్ స్టేషన్కి దాదాపు సింహభాగం ఖర్చు పెట్టినారు, ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది. భద్రాద్రి దగ్గర వచ్చేసి మనకి సరిపోను కరెంటు అక్కడ ఉత్పత్తి అయ్యే పరిస్థితి లేదు, డబ్బులు మాత్రం చాలా ఖర్చు అయినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఒక్కొక్క శాఖల వారుగా విద్యుత్ పేరు మీద 24 గంటల విద్యుత్ పేరు మీద 85,000 కోట్ల రూపాయల అప్పులు చేసి సబ్ స్టేషన్కి ఆడింత పెట్టినాం ఈడింత పెట్టినాం అని చెప్పేసి కాకి లెక్కలు చెప్పుకుంటూ అదంతా కూడా ఆస్తులు, ఈ ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడరని చెప్పేసి ఒక బాధ్యతారాహిత్యంగా వాళ్ళ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాల్లో మనం కరెంటు ఇవ్వటమే కాకుండా కరెంటు వెనుకున్నటువంటి అప్పులు కూడా తీర్చాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా ఈ వీటన్నిటిని కూడా సెట్ చేయటం కోసం, ఒక స్ట్రీమ్ లైన్ చేయటం కోసము కసరత్తు చేస్తుందన్నది మీ అందరూ కూడా ఈ టీవీలలో అక్కడిక్కడ చూస్తూనే ఉంటారు. కాబట్టి అది జరుగుతున్నటువంటి క్రమంలో మేము ఇచ్చిన హామీలని మేము అమలు చేయటానికి మాకు 100 రోజుల సమయం కావాలని చెప్పేసి అన్నాము. ఆ 100 రోజుల సమయం దాకా కూడా వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది అనేది అదొక ఆస్పెక్టు. ఇప్పటికీ కూడా ఆల్రెడీ మొన్న ఈ అంటే వృత్తిపరమైనటువంటి వాళ్ళకి కానివ్వండి, ఇది లాండ్రీస్కి కానివ్వండి, లేకుంటే బార్బర్స్కి కానివ్వండి, ఈ కరెంటు బకాయిలకు సంబంధించి కరెంటు బిల్లులకు సంబంధించి 100 కోట్లు రిలీజ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందరికీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తుంది. ఈ సందర్భంలో గత 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు సుదీర్ఘంగా పరిపాలించినప్పుడు ఈ అప్పుల కుప్పలన్నిటిని ఒక పక్కన పేర్చేసి ఇంకో పక్కన స్పృహ లేకుండా ఆ రోజున పరిపాలన చేసి ఈ రోజున మీరు కరెంటు బిల్లులు కట్టొద్దని చెప్పేసి అంటున్నారు. అది బాధ్యతారాహిత్యానికి చిహ్నంగానే అంటున్నాము. వాళ్ళు కరెంటు బిల్లులు కట్టొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పాలి, ప్రజల్ని రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి పరిస్థితులు రాకుండానే కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా మేమే, మా ప్రభుత్వమే ఈ రోజున ఖచ్చితంగా కూడా కరెంటు బిల్లులను కట్టకుండా మేము ఇచ్చినటువంటి హామీకి నిలబడి ఉంటాం. ఇది ఒక ఆస్పెక్టు. నెంబర్ టూ మీరు ఇందాక చెప్తున్నటువంటి క్రమంలో అంటే కరెంటు బిల్లు కాకుండా మిగిలినటువంటి ప్రస్తావించినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ అంశాలన్నింటిని కూడా ఈ రోజున దావోస్కు పోయినప్పుడు ఫండ్స్ని జనరేట్ చేయటం కానివ్వండి, లేకుంటే పారిశ్రామికంగా తెలంగాణ రాష్ట్రాన్ని వృద్ధిలోకి తీసుకురావటం కానివ్వండి, ఎన్ని అంశాలు కూడా ఒకదాని వెనుక ఒకటి కూడా చేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఒకటే అడుగుతున్నాం, గతంలో మీరు చేసినటువంటి పాపాల పుట్ట ఏదైతే పేర్కొనుందో ఆ పేర్కొన్నటువంటి క్రమంలోనే మేము గతంలోనే చెప్పినాం, రైతు బంధు కింద మీరు ఇస్తున్నటువంటి డబ్బులు అనేవి ఎక్కువ భాగము వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకే పోతున్నాయి. దానితోని అసలైనటువంటి రైతు బీళ్ళు లేకుంటే పోరంబోకు భూములు, గుట్టలు, పుట్టలు వీటికి కూడా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అతనికి పెట్టుబడి సాయం అనేది అందటం లేదు, ఆ రైతులకు పెట్టుబడి సాయం అందటం లేదు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆ రోజున మేము చెప్పినాం. ఈ రోజున ఆల్రెడీ అది చెప్పినప్పటికీ కూడా అసలు రైతు ఎవరు, కౌలు రైతు ఎవరు, ఎంతమందికి 5 ఎకరాలు 10 ఎకరాలు మించి ఉన్నది, ఏ విధంగా చేయాలని చెప్పేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక కట్ ఆఫ్ మార్క్ పెట్టే విధంగా, అంటే పెట్టే విధంగా ఏ విధంగా ఫండ్స్ని చేయాలని చెప్పేసి ఈ రోజున చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఇవ్వకుండా ఉండొద్దు అన్నటువంటి విధానాన్ని మేము దృష్టిలో పెట్టుకొని గతంలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారమే మేము ఫండ్స్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ రైతు బంధు కింద, రైతు భరోసా కింద మేము ఆల్రెడీ రైతు బంధుకి ఎవరెవరికైతే డబ్బులు వచ్చినాయో వాటన్నిటిని కూడా మేము డిపాజిట్ చేయడం జరిగింది, డిస్బర్స్ చేయటం కూడా జరిగింది. మనం ఆ మిత్రుడికి నేను ఒకటే భరత్ గారికి అడుగుతున్నాను, మీరు ఒక్కసారి వెరిఫై చేసుకోండి మీరు, ఎందుకనంటే బహుశా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితులను చూడలేదనుకుంటా, కాబట్టి మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఫండ్స్ అనేవి డిస్బర్స్ అయిపోయినాయి చాలా భాగము. ఎక్కడో ఒక దగ్గర అకౌంట్స్ ఏమైనా డిస్క్రిపెన్సీ ఉంటే తప్పితే, ఆగింది తప్పితే వేరేది లేదు. కాబట్టి we request you to wait for 100 days for full implementation of ఈ మేము ఇచ్చినటువంటి పథకాలన్నింటిని కూడా ఫుల్ ఇంప్లిమెంటేషన్ కావటం కోసం ఒక 100 రోజుల సమయం ఇవ్వాల్సింది అవసరమవుతుందని కాబట్టి ఉంది కాబట్టి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దాని తర్వాత మాట్లాడటానికి మీకు ఏమైనా రైట్ ఉంటుందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీకి మేము చెప్తున్నాం.